ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం కేటాయించిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న యువకులు ఈ ఆటోలు నడుపుకొని బతికే పరిస్థితి ఉంటుంది. పాపం వాళ్ళకి ఉపాధి లేక వాళ్ళు కిరోసిన్ పోసుకొని చనిపోతా అని చెప్పి మాట్లాడడం, వాళ్లకు ఇప్పటిదాకా అన్నం పెట్టిన ఆటోలకే నిప్పు పెట్టి ముఖ్యమంత్రి గారి కార్యాలయం ముందే దాన్ని దహనం చేసే సందర్భాన్ని మనం చూసినాం. కాబట్టి వాళ్ళ ఉపాధి పోయిందని చెప్పి మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆటోలన్నీ కూడా ఆక్రోశిస్తున్న సందర్భం కాబట్టి మరి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండు, ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి 12,000 ఆర్థిక సాయం అందిస్తా అని చెప్పినారు. మరి మీరు ప్రవేశపెట్టినటువంటి ఈ మహిళలకు ఉచిత బస్ ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్ల కుటుంబాల బతుకుల్లో ఇవాళ మట్టిపడ్డది కాబట్టి వాళ్ళు అన్నమో రామచంద్ర అని చెప్పి అడకతినే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు మీ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా సంవత్సరానికి ఆటో డ్రైవర్కి 12,000 రూపాయల వృత్తి ఏదైతే ఇస్తా అని చెప్పినారో దాన్ని బడ్జెట్ ఎక్కడ కేటాయించలేదు, వెంటనే కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని.